ఈరోజు చూసేద్దాం పదే 10 నిమిషాల్లో ఇంట్లో గోధుమ పిండితో స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో. చాలా బాగా కుదిరిందండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నేను 3/4 బెల్లం తీసుకున్నానండి. అలాగే 3/4 2 కప్పులు వాటర్ వేసి మరిగిచ్చేసుకుని బెల్లం అంతా కరిగిపోయాక పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకో ప్యాన్లో 1/4 నెయ్యి తీసుకుని దాంట్లో 3/4 గోధుమ పిండి తీసుకుని అసలు ఉండలు లేకుండా కలుపుతూనే ఉండాలండి. నేను చూపించిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. అసలు మంచి స్మెల్ వస్తుందండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేసాక ఆల్రెడీ ఏదైతే బెల్లం వాటర్ మరగపెట్టి ఉంచుకున్నామో అవి కొంచెం కొంచెంగా వాటర్ వడకట్టుకుంటూ పోసుకుంటూ ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. నేను చూపించే కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుతూనే ఉండాలండి, ఉండలేవి లేకుండా స్మూత్గా వచ్చే వరకు. తర్వాత ఇలా గాజు కానీ స్టీల్ కంటైనర్లో కానీ నెయ్యి రాసేసుకుని మనం తీసుకున్న గోధుమనంతా స్పూన్తో నీట్గా స్మూత్గా చేసేసుకుని జీడిపప్పుతో గార్నిష్ చేసేసుకుని ఒక half an hour to 1 hour వదిలేసి ఇలా బాక్స్లో తీసేసి కట్ చేసుకోండి. చాలా స్మూత్గా చాలా బాగా కుదిరిందండి. మీరు ట్రై చేసేయండి.